హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి ముఖ్యంగా ఈరోజు 9:30 అంటే నైటు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి జీతాలు పెన్షన్లకు సంబంధించి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ముఖ్యంగా ఈ బిల్లుల్లో పెద్ద ఎత్తున కదలికలు కనిపిస్తున్నాయండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఉద్యోగులకు కానీ పెన్షన్లకు కానీ షేర్ చేయండి. ఇప్పుడే చూస్తున్న పెద్ద న్యూస్ ఏంటంటే ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నటువంటి పేమెంట్ బిల్లులన్నీ కూడా ఆర్బీఐ ఈకుబేర్ దశలో అయితే కనపడుతున్నాయండి. అంటే సింపుల్గా చెప్పాలంటే జీతాలు పెన్షన్ బిల్లుల్లో అన్నీ కూడా ఆర్బీఐ ఈకుబేర్ దశ ద్వారా ప్రాసెస్ అవుతూ ఉన్నాయి. ఇక జీతాల పరిస్థితి నిన్న 1వ తేదీ నాడు చాలామంది ఉద్యోగులకి జీతాలు క్రెడిట్ అయితే అయ్యాయండి. అయితే కొందరు బిల్లులు ఇంకా ఈకుబేరు ప్రాసెసింగ్లో అయితే ఉన్నాయి. కొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో కూడా ఉన్నాయి. దీని అర్థం ఏంటంటే ఈ బిల్లులు అనేటివి రాత్రి లేదా రేపు ఉదయానికి క్రెడిట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఇక పెన్షన్లకు సంబంధించి పెన్షన్ బిల్లులు కూడా పెద్ద ఎత్తున చెక్ చేసినప్పుడు ముఖ్యమైన జిల్లాల్లో అంటే గురజాల, నర్సారావుపేట, సత్తెనపల్లి, పుత్తూరు, కర్నూలు, నంద్యాల, నెల్లూరు, ఒంగోలు, గుంటూరు వంటి ఈ పరిధిలో ఉన్నటువంటి ట్రెజరీ బిల్లులు ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే కనిపిస్తున్నాయండి. అయితే ఇవి ఈరోజు రాత్రి లేదా రేపటి లోగా కదలికైతే వచ్చి జమ అవుతాయి. ఇక సిఎఫ్ఎంఎస్ సైట్లో మీ బిల్స్ చెక్ చేసుకోవచ్చండి. చాలామంది ఎప్పుడు ఏ విధంగా చెక్ చేసుకోవాలని అడుగుతున్నారు. నిధి యాప్ ద్వారా కూడా మీ బిల్లులు కానీ జీతాలు, పెన్షన్లు స్టేటస్ గురించి నేరుగా తెలుసుకోవచ్చు, మీ స్టేటస్ ఏందని. ఇక శాఖల వారీగా బిల్లుల వివరాలు ఈ విధంగా ఉన్నాయండి. విద్యాశాఖ, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, Panchayati Raj, water resource department, commercial tax, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వంటి విభాగాల్లో బిల్లులు పెద్ద ఎత్తున అయితే కదలికైతే రావటం జరిగిందండి. కొన్ని శాఖల్లో బిల్లులు ఇప్పటికీ కొన్ని జమ కాగా ఇంకా కొంతమంది బిల్లులు మాత్రం అంటే బిల్లుల్లో కొంతమంది బిల్లుల్లో ఫండ్ క్లియరెన్స్ కోసమే వేచి చూస్తూ ఉన్నాయండి. ఇక టీచర్స్ జీతాలపై తాజా అప్డేట్ అండి. టీచర్స్ బిల్లులు కూడా ప్రస్తుతం ఈకుబేర్ సిస్టంలో అయితే కొనసాగుతూ ఉన్నాయి. వీరి బిల్లులు బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయిన వెంటనే క్రెడిట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రేపు ఉదయానికి చాలామంది టీచర్స్ అకౌంట్లో అయితే జీతాలు జమ అవుతాయండి. మొత్తం మీద జీతాలు మరియు పెన్షన్లు రెండింటికి కూడా కదలికైతే మొదలైంది. బిల్లులన్నీ కూడా ఆర్బీఐలో వేగంగా ప్రాసెస్ అవుతున్నాయండి. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్న బిల్లులు మాత్రం ఎక్కువ శాతం రేపు ఉదయానికి క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక సిఎఫ్ఎంఎస్ నిధి యాప్ ద్వారా కూడా స్టేటస్లు అనేటివి మీరు స్వయంగా చెక్ చేసుకోవచ్చండి, మీ బిల్లు ఎక్కడ ఉందని. ఈ రాత్రి నుండి రేపు ఉదయం వరకు కూడా పెద్ద ఎత్తున జీతాలు కానీ పెన్షన్లు కానీ వారి యొక్క అకౌంట్లో జమ అయితే కాబోతున్నాయి. తాజా అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని అయితే వాచ్ చేస్తూ ఉండండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఉద్యోగ మిత్రులకి, పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి. Thank you for watching.